Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారికి వాళ్ళ నాన్నగారు అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా లాస్ట్ ఇయర్ స్టార్ మా పరివార్ అవార్డ్స్లో కూడా వాళ్ళ నాన్నగారిని డైరెక్ట్గా తీసుకొచ్చి అసలు ఎలా జరిగింది, ఆయన ఎందుకు అలా ఉండిపోయారు, ఈ విషయాలన్నీ కూడా చెప్పారు. అంతేకాకుండా వాళ్ళ నాన్నగారి సమక్షంలోనే తన అవార్డు తీసుకోవడం కూడా చాలా సంతోషంగా ఉందని ఆ రోజు అందరి ముందు కూడా చెప్పడం జరిగింది. అదే మాట సీరియల్ అయిపోయిన తర్వాత కూడా ఇంటర్వ్యూలో రిషి సార్ అదే చెప్పారు. మా టీవీ మా నాన్నగారికి చాలా గౌరవం ఇచ్చింది. అంతేకాకుండా మా నాన్నగారి ముందే అవార్డు తీసుకోవడం నాకు చాలా చాలా సంతోషాన్ని కలిగించింది. అంత సంతోషాన్ని ఇచ్చిన మా టీవీని ఎప్పటికీ నేను వదలను, చాలా thanks అంటూ సీరియల్ అయిపోయిన తర్వాత కూడా అదే విషయాన్ని తన ఇంటర్వ్యూలో చెబుతూ వచ్చారు రిషి సార్. అయితే ఈరోజు సోషల్ మీడియాలో ఒక వీడియో ఫుల్ ఫామ్లో ఉంది. అదేంటి అంటే చాలా వైరల్ అవుతుంది. యాక్చువల్గా రిషి సార్ వాళ్ళ నాన్నగారు పక్కపక్కన ఉన్న ఫోటో ఉంది. ఆ ఫోటో ఏఐతో ఒక కొత్త వీడియోగా క్రియేట్ చేశారు. ప్రజెంట్ ఏఐ కూడా చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలామంది పర్సన్స్ తమ లైఫ్లో వెళ్ళిపోయిన వాళ్ళని మిస్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి ఏఐ ఒక వీడియోని తీసుకొచ్చింది. అదేంటి అంటే మనం ఆ చనిపోయిన వ్యక్తి పర్సన్స్ని ఇద్దరిని పక్క పక్కనే పెట్టి వాళ్ళతో మనం కలిసి ఉన్నట్టుగా, సరదాగా మాట్లాడుతున్నట్లుగా, షేక్ అయినట్లుగా ఇలా రకరకాలుగా క్రియేట్ చేయొచ్చు ఏఐ ఒక యాప్తో. అలా రిషి సార్ని వాళ్ళ నాన్నగారు ఒకరినొకరు హగ్ చేసుకున్నట్లుగా ఒక వీడియో క్రియేట్ చేసి తన ఫ్యాన్ తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టారు. దానికి సంబంధించిన పిక్స్ కూడా నేను ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది రిషి సార్ వరకు ట్యాగ్ అయిందో లేదో అయితే తెలియదు, కానీ అది చూసినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఆ పిక్స్ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.